అందరికీ నమస్తే. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచార పౌర సంబంధాల శాఖ, తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు జవహర్ నగర్ మున్సిపాలిటీలో 1 తారీఖు నుంచి 14వ తారీఖు వరకు తిరుగుతూ ప్రజలను ప్రభుత్వ ఆరు పథకాలు, అలాగే పరిసరాల పరిశుభ్రత, ఇంటింటి సర్వేపై అవగాహన కల్పించడం జరిగింది. ఇవాళ 14వ తారీఖు బాలల దినోత్సవం. బాలల దినోత్సవం సందర్భంగా ఈరోజు పుట్టిన, పుడుతున్న పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రారనా చిన్ని తండ్రి, రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా. రారనా చిన్ని తండ్రి, రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా. రారనా చిన్ని తండ్రి. చిన్ననాటి తీపి గుర్తులు గుండె తట్టి లేపుతుంటే, చిన్ననాటి తీపి గుర్తులు గుండె తట్టి లేపుతుంటే, మనసు తల్లాడిల్లెరా. ఇల్లు చిన్నబోయెరా. రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా. రారనా చిన్ని తండ్రి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రభుత్వం ఆరు పథకాలను అమలు చేస్తుంది. ఇంటింటికి ఆరు పథకాలు అందాలనే అంశం పైన లావణ్య ఒక పాటతో మీ ముందుకు వస్తున్నారు.
సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చే సందమామ.
సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చే సందమామ.
అభివృద్ధికి బాటలేసు సందమామ, ప్రజాపాలనొచ్చినాది సందమామ.
అభివృద్ధికి బాటలేసు సందమామ, పల్లె పల్లె చేరవచ్చే సందమామ.
ఉద్యమకారులకు ఇంటి స్థలాలను ఇచ్చు, ఇంటి జాగమున్నోళ్ళకు సందమామ, 5 లక్షలు ఇచ్చునట సందమామ. సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చే సందమామ.
సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చే సందమామ. ఆడబిడ్డ అవసరాలు సందమామ, 2500 సందమామ, మహిళా మనులందరికీ సందమామ, ఆర్టీసీ బస్సులైతే సందమామ, 200 యూనిట్లు సందమామ, సుధాజ్యోతి వెలుగుతోంది సందమామ. సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చే సందమామ. సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చే సందమామ. సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చే సందమామ. పల్లె పల్లె చేరవచ్చే సందమామ, పల్లె పల్లె చేరవచ్చే సందమామ.